ఎన్కౌంటర్ మృతుడు అశోక్కు కన్నీటి వీడ్కోలు. మహమ్మద్ గౌస్పల్లిలో ముగిసిన అంత్యక్రియలు. హాజరైన బంధుమిత్రుల కమిటీ, పౌరహక్కుల నేతలు.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా గణపురం మండలం బుద్ధారం గ్రామానికి చెందిన మావోయిస్టు దళ సభ్యుడు నల్లమల్ల అశోక్ ఆలియాస్ విజేందర్ అంత్యక్రియలు తన సోదరుడైన మమ్మద్ గౌస్పల్లిలో ఘనంగా నిర్వహించారు. భద్రాద్రి కొత్తగూడెం గుండాల దామరతోగు అడవుల్లో గురువారం తెల్లవారుజామున జరిగిన ఎన్కౌంటర్లో మావోయిస్టు దళ సభ్యుడు నల్లమారి అశోక్ ఆలియాస్ విజేందర్ మృతి చెందాడు. దీంతో మృతుడు స్వగ్రామం బుద్ధారం కాగా తల్లిదండ్రులు లేకపోవడంతో కేవలం ఒకే ఒక సోదరుడు కుమారస్వామి ఉండటంతో అతను మొహమ్మద్ గౌస్ పల్లిలో నివాసం ఉంటున్నారు. ఈ క్రమంలో పోలీసులు ములుగులో అశోక్ మృతదేహాన్ని సోదరుడైన కుమారస్వామికి అప్పగించగా బుద్ధారంలో అంత్యక్రియలు అనువుగా లేదంటూ మొహమ్మద్ గౌస్ పల్లికి తీసుకెళ్లి అంత్యక్రియలను నిర్వహించారు. మావోయిస్టు దళ సభ్యుడు అశోక్ మృతి చెందిన విషయాన్ని తెలుసుకున్న రాష్ట్ర బంధుమిత్రులు ఉపాధ్యక్షురాలు శాంతకతో పాటు పలువురు నిరసన నేతలు పాల్గొని కన్నీటి నివాళులు అర్పించారు. మావోయిస్టు అశోక్ శవంపై ఎర్ర జెండాను కప్పి అమరహే కామ్రేడ్ అశోక్ అన్న అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. అనంతరం సోదరుడు కుమారస్వామి ఆధ్వర్యంలో అంత్యక్రియలు నిర్వహిస్తుండగా విప్లవ పాఠాలు పాడుతూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. అశోక్ అంతిమ యాత్రలో బంధుమిత్రులు, కమిటీ నాయకురాలు నవత, లక్ష్మి, ఊర్మిళ, పౌర హక్కుల సంఘం నాయకులు మదన కుమారస్వామి, విప్లవ రచయితల సంఘం నాయకుడు బాలస్వామి, రాజయ్య, తెలంగాణ ప్రజా ఫ్రంట్ నాయకుడు గాండ్ల మల్లేశం, దళిత ప్రజా ప్రతినేత మార్వాడి సుదర్శన్, అంజయ్య, మల్లయ్య గౌడ్, సంతోష్, సంపత్, ఐలయ్య తదితరులు పాల్గొన్నారు.
వీరుల ఆశయాలను కొనసాగిద్దాం.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
అమరవీరుల ఆశయాలను
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
లాల్.